నమస్కారం. మనం మన గోదావరి వాస్తవ్యులుగా మన గోదావరి గురించి చాలా గొప్పగా గర్వంగా మాట్లాడుకుంటాం. కానీ మీ అందరికీ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నా. అది ఈ కథ రూపంలో. దయచేసి ఈ కథను మీరు పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది, అప్పుడు మీకే తెలుస్తుంది. Thank you. వీడి పేరు ఆశ్రిత్. వీడికి ఈ కథకి ఎటువంటి సంబంధం లేదు. కానీ ముగ్గురు యువకులపై గ్రామ పెద్దలు పెట్టిన పంచాయతీని వీడియో తీసి ఈ కథని అనుకోని మలుపు తిప్పాడు.
అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? చదువుకున్న కుర్రోళ్ళే కదా, పిల్లలతో ఎలాంటి పనులు చేస్తారు మీరు అసలు అని కొంచెమైనా జ్ఞానం ఉండాలి కదా మీకు.
ఎరా రంగారావు గారు అబ్బాయి, ఎక్కడో విదేశాల్లో చదువుకుంటున్నావు, ఇక్కడికో చీల చెడ కొడుతున్నా. ఉన్న నాలుగు రోజులు సరదాగా గడిపి వెళ్ళిపోక ఎందుకురా నీకు నేనే?
ఏరా అబ్బాయి, మాస్టర్ అయ్యండి, నీకు జ్ఞానం లేదా పిల్లల చేత ఎలాంటి పనులు చేయించడానికి?
తిరిగి తిరిగి నా దగ్గరకు వచ్చారేంటి?
తెల్లవారితే ఊర్లో తిరుగుతావు కదరా, నీ బుద్ధి ఏమైందిరా?
మింగేస్తున్నారా బాబు వెళ్ళి.
ఏం ఎలా వదిలేస్తే ఊరంతా నాశనం చేస్తారంట బాబు.
ఇదే మా ఊరు. గోదావరి పక్కనుండే మా ఊరంటే మాకు దేవాలయంతో సమానం. దేవాలయం ఎంత పవిత్రంగా ఉంటుందో అంతే పవిత్రంగా ఏముండాలో ఈ కథ చూస్తే మీరే చెబుతారు.
రే మావా.
అరే వివేక్,
హాయ్రా.
హాయ్రా.
దా ఎలా కూర్చోరా.
ఏంటి ఎలా ఉన్నారు? అబ్బా, ఈ ఊరు, ఈ గాలి, మన పొలాలు, ఈ కాలువలు, ఎంతైనా మన ఊరు మన ఊరేరా.
అందుకేరా ఈ ఊరు వదిలి వెళ్ళలేకపోతున్నాను.
ఆ చెప్పావులే, నీకు ఐదు సబ్జెక్టులు ఉన్నావు కాబట్టి ఇక్కడ ఉన్నావు. నీ సంగతి అటు తెలియదేటి?
ఈ మ్యాటర్ కూడా ఒకడు. రేయ్, నీకంటే ముందున్నమ్మ చూపించింది కూడా పాస్ అయిపోయావురా. నాకు అది లేకే ఇలా ఎడుతున్నాను.
<laughs> ఇదంతా కాదు కానీ మన చిన్నప్పుడు స్కూల్ అయిపోగానే ఇక్కడికి వచ్చి ముగ్గురం కలిసి భలే ఈత కొట్టేవాళ్ళం రా. రే మళ్ళీ మనం కలిసి ఈత కొడదాం పదండ్రా.
ఏయ్, నాకు చాలా పని ఉంది, ట్యూషన్ టైం అయిపోతుంది, నన్ను
రేయ్
రే రే
వదిలేంట్రా బాబు.
రే ఆగరా
నేను రాను,
ఏమైందిరా, ఆగరా. రే
ఈడొకడు.
నేను రాను రాను రాను.
రేయ్
ఏమైందిరా ఆడికి అలా వెళ్ళిపోతున్నాడు? ఆడు చూసిన ఇంకా టైం ఉంది కదా, ఏమైంది ఆడికి?
చిచి చిచి చి, ఇంకెప్పుడు దిగనరా బాబు. చిచి అమ్మ బాబోయ్.
<laughs> సర్లే మనమైనా కలిసి ఈత కొడదాం పద.
రేయ్ ఊరుకోరా బాబు, మొన్న చేసినందుకే ఆరు రోజులు ఇంట్లో కూర్చున్నాను, నన్ను వదిలేరా బాబు.
అరే ఏమైందిరా, చిన్నప్పుడు మనం చాలాసార్లు కలిసి ఈత కొట్టేవాళ్ళం కదా, ఇప్పుడేమైంది సడన్గా?
రేయ్ రోజులు మారిపోయారా, ఇప్పుడు వాటర్ కూడా బాగా పొల్యూట్ అయిపోయిందిరా.
అలా ఎలా పొల్యూట్ అవుద్దిరా? ఏ కంట్రీలో అయినా సరే రెయిన్ వాటర్ అని, డ్రైనేజ్ వాటర్ అని, కెనాల్ వాటర్ అని చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తారా. మన దేశంలో కూడా చాలా మంచి స్ట్రాంగ్ లాస్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఉన్నాయి. అది ఇంత ఈజీగా పొల్యూట్ అవ్వదు. పబ్లిక్ కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఉంటారు.
రేయ్ మన చట్టాలను స్ట్రాంగ్ ఉన్నాయో చూపిస్తాను బాదా.
పద.
ఇదిగోరా చూడు, అక్కడ డంపింగ్ యార్డ్లో ఎలా తయారయ్యిందో. ఎక్కడే చిన్నప్పుడు మనం స్నానం చేసి గుళ్ళోకి వెళ్ళేవాళ్ళం.
అలా ఎలా వేస్తారా? ఇక్కడ ఎవడు పట్టించుకోడా ఇలా చేస్తే?
పదా.
అదిగోరా చూడు, డ్రైనేజీ వాటర్ అంతా పంట కాలువలోకి ఎలా కలిపేస్తున్నారు.
అరే ఇంత అన్యాయమా? దీన్ని ఎవడో ప్రశ్నించడా?
అదే కదా.
పద.
అదిగోరా ఇంకోటి చూడు, ఈ ఈదోళ్ళేమో ఈ డ్రైన్ పెట్టి కలిపేస్తున్నారు అలాగా, ఆ ఈదోళ్ళేమో ఆ తోరటి కలిపేస్తున్నారు అలాగా. రే ఏమైంది వీడికి?
రే రే ఎవడ్రాడు?
అలా పడిపోయాడేంట్రా? ఆ ఇంట్లో ఉన్న అబ్బాయారా?
రే సరే లేపండి.
లేపు లేపు. పట్.
ఏమైంది వీడికి?
రే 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 ఏమైంది మా వాడికి?
ఏండి మీ అబ్బాయి ఇక్కడ పడిపోయాడు.
ఏమైందిరా అన్న?
జాగ్రత్త చూసుకోండి.
ఎవరు రే రే
రే కారు వస్తుందిరా.
ఏమైంది అక్కడ కళ్ళు తిరిగి అరే
ఎలా ఎలా ఉంది సార్?
అన్నా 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 ఒకసారి అన్న,
కారు ఆపండి.
హాస్పిటల్ తీసుకెళ్తారండి.
స్టాప్ స్టాప్ స్టాప్.
ఒకసారి.
ఈ బాబుని కొంచెం అర్జెంటుగా హాస్పిటల్ తీసుకెళ్ళాలండి కొంచెం. అరే ఎక్కండి, జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
ఓకే.
ఏం అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయండి, ఓకేనా? ఏమేంటుందిరా?
ఏమోరా,
ఒకసారి నూతిలో వాటర్ టెస్ట్ చేద్దాం పద.
నాకు కూడా అలాగ అనిపిస్తుందిరా.
పద ఒకసారి టెస్ట్ చేద్దాం, ఎందుకైనా మంచిది.
పద.
అరే ఎలా తోడాలి?
ఇప్పుడు ఎలా తీయాలి?
అరే అది అందుకో.
రే ఈ వాటర్ స్టేషన్ నాకు ప్లేస్ తెలుసు, పద వెళ్దాం.
సరే పద.
Yes, come in.
నమస్కారం అండి ప్రొఫెసర్ గారు,
నమస్కారం,
నమస్తే సార్, బాగున్నారా?
కూర్చోండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను. చాలా రోజులు నేను చూసి. ఏంటి ఇలా వచ్చావు?
అదేనండి మన రంగారావు గారు అబ్బాయి యూఎస్ నుంచి వచ్చాడు, మీతో ఏదో మాట్లాడతానంటే తీసుకొచ్చానమాట అండి.
దేని గురించి?
అదే సార్, మనం ఎప్పుడు మాట్లాడుకునే విషయమే, ఆ వాటర్ పొల్యూషన్ కోసం.
ఓ, దాని గురించా? Okay okay.
Sir కొంచెం వాటర్ శాంపుల్ తెచ్చాను, దీన్ని కొంచెం టెస్ట్ చేయాలి.
ఎందుకు? ఈ శాంపుల్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
అదేనండి మన ఊరు కాలువ పక్క నూతుల నుండి తీసానండి.
చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ చూపించావా?
చెప్పాడు సార్.
చెప్పడం కాదు, చూసి రావాలి. దాంతోపాటు అసలైనవి కూడా చూపించు. ఈ లోపల నేను ల్యాబ్కి టెస్ట్కి పంపిస్తాను, ఓకేనా?
Okay sir.
Okay sir, అయితే చూసొస్తాం.
అలాగే.
ఏ పువ్వు ఏ తేటి గన్నదో ఏనాడో రాసున్నది, ఏ ముద్దు ఏ మోవి దన్నదు ఏ పొద్దు రాసున్నది బంధాలై
అదిగో ఇదేరా సార్ చెప్పింది. ఇదిగో ఎక్కడికే సిటీలో ఉన్న డ్రైనేజీస్ అన్నీ కూడా ఇక్కడికే వస్తాయి.
ఇదంతా గోదావరి దగ్గరికి ఎందుకు తీసుకొస్తున్నారు?
అదిగో గోదావరి వైపు చూడు, అదిగో పైపు.
అంటే ఇది నైట్ టైము దీంట్లో కలిపేస్తారా?
ఏమోరా ఆ విషయం దేవుడికే తెలియాలి. ఇదిగో చూడరా, ఎంత పెద్ద డ్రైనేజీని గోదావరిలోకి ఎలా కలిపేస్తున్నారో.
అరే ఇలా ఎలా డైరెక్ట్గా వదిలేస్తారా? దీని అసలు ప్యూరిఫికేషన్ చేయరా? ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉంటారా?
అవునరా, ఈ మున్సిపాలిటీలో అరవై వేల మంది ఉంటారా, వాళ్ళ డ్రైనేజీలంతా కూడా ఇందులోనే కలుస్తున్నారా.
ఇక్కడ బట్టలు కూడా ఉతికేస్తారా ఏంటి?
<laughs> అదిగో చూడు, అక్కడేమో డ్రైనేజీలు, ఇక్కడేమో డంపింగ్ యార్డులు. కోనసీమ అంతటికి కూడా ఈ నీరేరా వచ్చేది. అలానే రేపు పుష్కరాలు వస్తే ఈ మురికి నీటిలోనేరా మనం మునగాల్సింది. అదిగోరా ఆ డ్రైనేజ్ అంతా ఎలా కలిపేస్తున్నారా.
అరే ఇది బ్యారేజ్ నుంచి లెఫ్ట్ కెనాల్లో వచ్చే వాటర్ కదా, ఈ వాటరే కదా కింద ఉండే ఇరవై నాలుగు మండలాలకి వెళ్ళేది.
అదే కదా.
దీన్ని ఏదో ఒకటి చెయ్యాలరా.
దా ప్రొఫెసర్ గారి దగ్గరికి వెళ్దాం.
సరే పద, రిజల్ట్స్ కూడా వచ్చేసి ఉంటాయి.
అన్నీ చూసారా?
మెయిన్ చూసి వచ్చాం సార్.
ఇప్పుడు అర్థమైందా పరిస్థితి ఎంత దారుణంగా ఉందో?
అన్ని చోట్ల ఇదే పరిస్థితా సార్?
అన్ని చోట్ల కాదు. సపోజ్ మన పాపికొండలో వాటర్ చాలా ప్యూర్గా ఉంటుంది, అది మన దగ్గరకు వచ్చేసరికి పొల్యూటెడ్ అయిపోతుంది.
ఎందుకు సార్ వాటర్ అంత ప్యూర్గా ఉంటుంది అక్కడ?
అక్కడ చుట్టుపక్కల ఎక్కువ గ్రామాలు ఉండవు కాబట్టి.
నిజమే, అడవిలో ఉండే ఏ ఒక్కరు కూడా పర్యావరణం నాశనం చేయాలనుకోర్రా.
బాబు ఇదిగో రిపోర్ట్స్. కంగారు పడకు, చాలా వీరియడ్గా ఉంటాయి రిపోర్ట్స్. మీరు కూడా ఇంటర్నెట్లో ఒకసారి రీసెర్చ్ చేయండి.
ఆల్రెడీ మా వాడు అదే పని మీద ఉన్నాడండి.
Okay okay, very good.
ఏంటి సార్ రిజల్ట్స్ ఇంత దారుణంగా ఉన్నాయి? దీన్ని మనం ఏం చేయలేమా?
మీరేం చేయలేరు కానీ ఇలాంటివి చేయాలంటే మంచి ప్రభుత్వం ఉండాలి, దాని వెనక మంచి పవర్ఫుల్ నాయకుడు ఉండాలి, అప్పుడే ఇది సాధ్యమవుతుంది.
అయితే ఇప్పుడు అయ్యేలా ఉంది sir.
<laughs> Yes yes okay sir, thank you very much. Okay పద
Okay,
ఉంటాను సార్.
వెళ్దాం. Hi sir.
Hi Vivek,
Sir reports అన్నీ మీకు ఈమెయిల్ చేశాను సార్, కొంచెం చెక్ చేయండి.
ఇప్పుడే చూశాను మీ రిపోర్ట్స్. చాలా అబ్నార్మల్గా ఉన్నాయి రీడింగ్స్ కూడా. నార్మల్గా మనకి వర్షపు నీటిలో వచ్చిన టీడీఎస్ నలభై ఐదు వరకు ఉంటుంది వివేక్, కానీ మనకు అది రెయిన్ వాటరు రివర్స్లోకి వచ్చేసరికి నూట యాభై నూట అరవై రీడింగ్కి వస్తుంటుంది.
ఓకే ఓకే
ఎప్పుడైతే ఈ డ్రైన్ వాటర్ కలిసిందో ఇలాంటి రీడింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ రీడింగ్స్ ఉన్న వాటర్ని ఖచ్చితంగా మనం తాగకూడదు, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. Okay Vivek, thank you.
okay sir, thank you.
గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మీకు హాలిడే కదా, మన ట్యూషన్ కూడా హాలిడే. ఆగండి ఆగండి ఆగండి, బుక్స్ అన్నీ పక్కన పెట్టేయండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఓకే, పర్యావరణ పరిరక్షణ. పర్యావరణం గురించి నీకేం తెలుసో చెప్పమ్మా.
ప్లాస్టిక్ వాడడం తగ్గించాలి, చెత్తను చెత్తబుట్టలోనే వేయాలి.
నువ్వు చెప్పమ్మా.
తడి చెత్తను, పొడి చెత్తను వేరువేరుగా చెత్తబుట్టలో వేయాలి.
కుమార్, నువ్వు చెప్పు.
నీళ్ళు ఎక్కడ నిల్వ కాకుండా చూసుకోవాలి.
రాజీ, నువ్వు చెప్పమ్మా.
పర్యావరణాన్ని రక్షించాలంటే చెట్లను ఎక్కువగా నాటాలి.
Okay, very good.
రే
Okay, come in.
ఒక ఫైవ్ Minutes.
వీళ్ళు వచ్చారేంట్రా బాబు ఇప్పుడు?
ఏంటి పర్యావరణ పరిరక్షణ గురించి చెప్తున్నావా?
అవును.
ఓ, పర్యావరణ పరిరక్షణ అంటే ఏంటి? మన చెత్తను తీసుకెళ్ళి రోడ్డు మీద వేయాలి, మన చెట్లని నరికేయాలి, ప్లాస్టిక్ అంతా పట్టుకెళ్ళి డ్రైనేజ్లో వేసి వాటిని బ్లాక్ చేయాలి, అలాగే చెరువుల్లోనూ మంచినీళ్ళ నదుల్లోనూ చెత్తను కలిపేయాలి. ఇదే కదా పర్యావరణ రక్షణ అంటే.
అదేంటన్నా అలా చెప్తున్నావు?
ఇలాంటివి చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? అని తీసురండి రా. ఈ అబ్బాయి ఎవడో మీకు తెలుసు కదా.
ఆ అన్న తెలుసు అన్నాడు, మా క్లాస్మేటే. పది రోజులు నేను స్కూల్కి రావట్లేదన్న, ఏమైందన్నాడికి?
పొల్యూట్ అయిన వాటర్ని తాగడం వల్ల ఈరోజు వీటికి ఈ పరిస్థితి వచ్చింది.
ఉమ్.
ఈ పరిస్థితి రేపు మనలో ఎవరికైనా రావచ్చు. అందుకే నేను ఇలా మాట్లాడాను.
అర్థమైందన్నా. ఏం చేద్దామన్నా ఇప్పుడు?
పుస్తకాల్లో ఉన్నదాన్ని మనం చదువుతాం కానీ పాటించం. కానీ అసలైన పర్యావరణ పరిరక్షణ అంటే ఈరోజు నేను చెప్తాను, మీరు అందరూ పాటిస్తారా?
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఎవడ్రా మా ఇంటి ముందు చెత్తేసింది?
ఎవడాడు నమ్మ గుమ్మం దగ్గర చెత్తేసాడు? ఎవడో ఈ తుక్కంతా ఎవరు పోసేశారు?
ఈ మనవడు వేసారండి పొద్దుట, నేను చూసాను అక్కడ. అక్కడ కూడా చూశాను.
అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? చదువుకున్న కుర్రోళ్ళే కదా, పిల్లలతో ఎలాంటి పనులు చేస్తారు మీరు అసలు అని కొంచెమైనా జ్ఞానం ఉండాలి కదా మీకు.
ఎరా రంగారావు గారు అబ్బాయి, ఎక్కడో విదేశాల్లో చదువుకుంటున్నావు, ఇక్కడికి వచ్చి ఏళ్ళు చెడ కొడుతున్నావు. ఉన్న నాలుగు రోజులు సరదాగా గడిపి వెళ్ళిపోక ఎందుకురా నీకు ఏననే?
ఏరా అబ్బాయి, మాస్టర్ అయ్యండి, నీకు జ్ఞానం లేదా పిల్లల చేత ఎలాంటి పనులు చేయించడానికి?
తిరిగి తిరిగి నా దగ్గరకు వచ్చారేంటి?
తెల్లవారితే ఊర్లో తిరుగుతావు కదరా, నీ బుద్ధి ఏమైందిరా?
మింగేస్తున్నారా బాబు వీళ్ళు.
వీళ్ళని ఎలా వదిలేస్తే ఊరంతా నాశనం చేసేస్తారండి బాబు.
ఏంటి మేము ఊరిని నాశనం చేస్తున్నావా? ఒక్కరోజు మీ ఇంట్లో చెత్త మీ ఇంట్లో వేస్తేనే మీకు ఇంత కోపం వచ్చింది. ఊరంతా తీసుకెళ్లి చెత్తను కాల్లో కలిపేచ్చా? కాలువగట్లన్నీ డంపింగ్ యార్డ్ల కింద మార్చేచ్చా? ఊర్లో ఉన్న కామన్ డ్రైన్లన్నీ పంట కాల్లో కలిపేచ్చా? మేం చేసింది కాదు, మీరు చేసేది నాశనం చేయడం అంటే.
పారే నదిలో ఇలాంటి ఎన్ని కలిసినా అంటే ఉండదండి.
పిచ్చి పిచ్చి లాజికల్ చెప్పకండి. డ్రైనేజ్ కూడా పారుతుంది, అలా అని చెప్పి మనం దాంట్లో స్నానం చేయం కదా.
ఇదేమన్నా పెద్ద సమస్య ఏంటి?
సమస్యే. పూర్వం మన తాతలు కాలంలో నీరు తాగేవారు, మీరు బావుల్లో నీరు తాగేవారు. మేము మాత్రం నీరుని కొనుక్కొని తాగుతున్నాం. అంతెందుకు, మన పశువులు కాలంలో నీరు తాగుతున్నాయి, వాటి పాలు మనం తాగుతున్నాం కదా. అలానే త్వరలో పుష్కరాలు వస్తున్నాయి, మన అందరం కలిసి స్నానం అందులో చెయ్యాలి.
దీనికి కాళ్ళ చెత్తకి సంబంధం ఏంటి?
ఆగరా, అసలు మీకు మన ఊరు కుళాయిలోకి వాటర్ ఎలా వస్తున్నాయో తెలుసా?
మన ఊరు వాటర్ ట్యాంక్ నుంచి వస్తున్నాయండి.
ఆ ట్యాంక్లోకి ఎక్కి కూడా ఈ కాలువ వాటరే.
అదేంటి, ప్యూరిఫికేషన్ చేసిన వాటర్ కదా ఎక్కిస్తారు. ఎంతటి మురికి వాటర్ అయినా ప్యూరిఫికేషన్ చేసే మిషన్లు వచ్చాయి కదా, ఆ మాత్రం తెల్లా.
ఓ అవునా? రేయ్, మన శాంపుల్ తీసుకురా. ఇదిగో, ఇది నార్మల్ నీటిని ప్యూరిఫై చేసింది, ఇది మురికి నీటిని ప్యూరిఫై చేసింది. ఈ రెండింటిలో నువ్వు ఏది తాగుతావు?
ఈ నీళ్ళే తాగుతాం.
ఈ నీళ్ళే కదా నువ్వు తాగేది.
అసలు ఒక్క లీటర్ వాటర్ ప్యూరిఫై చేయడానికి పది లీటర్ల వాటర్ వేస్ట్ అవుద్ది. కేవలం మనం త్రాగునీటిని మాత్రమే ప్యూరిఫై చేస్తున్నాం. ఇదే విధంగా పొల్యూషన్ కొనసాగితే మనం వాడుకునే నీరుని కూడా ప్యూరిఫై చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు కొన్ని వేల లీటర్ల కోసం లక్ష లీటర్లు వృధా చేయాల్సి వస్తుంది. అలా చేయడం వల్ల ఎంత పవర్ కన్జ్యూమ్ అవుతుందో మీకు తెలుసా? ఎన్ని కెమికల్స్ వాడాలో తెలుసా? మనకు తెలియకుండా మన మీద ఎంత భారం పడుతుందో మీకు తెలుసా? ఇలాగే కానీ కొనసాగిస్తే మన ఊర్లని ఎడారికి దారి తీసే పరిస్థితి ఇంకెంతో దూరంలో లేదు.
మొన్న ఉద్దానంలో చాలామంది కిడ్నీ సమస్యలకు కారణం నీటి కాలుష్యం వల్లే అని తెలిసింది. మన కోనసీమలో కూడా చాలా గ్రామాలకి సమస్య ఉంది. ఇది మన ఊరికి కూడా వచ్చే అవకాశం ఉంది సార్. దీన్ని ఇప్పుడే ఏదోలా పరిష్కరించాలి.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు?
మొన్న మన ఊర్లో రోడ్డు సమస్యను ఎలా పరిష్కరించాం? మీరు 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 మీరంతా కలిసి చర్చించి మన ఊరికి రోడ్డును తీసుకొచ్చారు. అసలు ప్రజాస్వామ్యం అంటేనే చర్చ. అలాగే ఈ సమస్యను కూడా చర్చిద్దాం, అందరికీ తెలిసేలా చేద్దాం. అప్పుడు దాని అంతటదే పరిష్కారం వస్తుంది.
వీడు తీసిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఈ సమస్యపై సానుకూలంగా స్పందించారు.
సిటీలో ఉన్న డ్రైనేజ్ వాటర్ని గోదావరిలో కలిపే ముందు ప్యూరిఫై చేస్తే చాలా బెటర్ అని నా ఫీలింగ్.
గోదావరి మరింత కాలుష్యం అయిపోయిందని నేను ఎంతవరకు అనుకోలేదు.
కాలువ గట్టుని డంపింగ్ యార్డ్గా చేయడం చాలా బాధాకరం.
అప్పుడు నేను పంట కాలువలో దిగి స్నానం చేసినప్పుడు చాలా హ్యాపీగా హాయిగా ఉండేది. కానీ ఇప్పుడు పంట కాలువలు చూస్తుంటే చాలా భయం వేస్తుంది.
ఇది వరకు నిరంతరము పంట కాలువలపై పర్యవేక్షణ అనేది ఉండేది. అది ఇప్పుడు లేకపోవడం వల్ల పంట కాలువలు కలుషితం అయిపోయింది. ఏదైనా ఈ ప్రయత్నంలో నేను సైతం మీకోసం.
మీరు చేసే పనిలో మేము కూడా భాగస్వాములు అవుతాం.
మీరు చేసే ప్రయత్నంలో మేము భాగస్వాములు అవుతాం. మీరు చేసే పనిలో మేము కూడా భాగస్వాములు అవుతాం. మీరు చేసే పనిలో మేము భాగస్వాములు అవుతాం. మీరు చేసే పనిలో మేము భాగస్వాములు అవుతాం.
మీరు చేసే మంచి పనిలో మేము భాగస్వాములు అవుతాం.
మీరు చేసే పనిలో మేము భాగస్వాములు.
మీరు చేసే పనిలో మేము భాగస్వాములు అవుతాం.
మీరు చేసే పనిలో మేము కూడా భాగస్వాములు అవుతాం.
నేను సైతం మీకోసం.
మీరు చేసే ఈ ప్రయత్నంలో నేను సైతం. మీరు చేసే పనిలో మేము భాగస్వాములు అవుతాం. మీరు చేసే పనిలో మేము భాగస్వాములు. చేసే పనిలో మేము భాగస్వాములు అవుతాం.
ఈ వీడియో ద్వారా గోదావరి సమస్య చేరాల్సిన వాళ్ళకి చేరి ఇలా జరగాలని ఆశిద్దాం.
సుజలా సుఫలా మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం వందే మాతరం వందే మాతరం.
సమస్య చిన్నదైనా పెద్దది కాదనుకున్నా నష్టమయ్యాక సమస్య తీవ్రతను మనం అర్థం చేసుకోవటం కాదు, ముందుగానే మనం గ్రహించుకోవాలి. ఉదాహరణకి రీసెంట్గా లాస్ ఏంజల్స్లో వైల్డ్ ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ వాళ్ళు సాంప్రదాయమైన అటవీ సంపదతో వాళ్ళ ఇల్లుని నిర్మించుకున్నారు. ఎంత అభివృద్ధి చెందినా సరే వాళ్ళు ప్రకృతి మీద ఆధారపడి ఉండటం. ఎప్పుడైతే అడవికి నష్టం జరిగిందో వాళ్ళకు కూడా భారీ ఆస్తి నష్టం జరిగింది. ఇదే పరిస్థితి మన గోదావరి నదికి కూడా రాకూడదు. గోదావరి నది మన జీవనది, మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభం. కానీ మన నిర్లక్ష్యం వల్ల రోజు రోజుకి గోదావరి కలుషితం అయిపోతుంది. ఈ నదికి ఎప్పుడైతే ఇబ్బంది కలుగుతుందో మనకు కూడా అదే విధంగా ఇబ్బంది కలుగుతుంది. మనం మౌనంగా ఉంటే రేపటి తరాలకు త్రాగటానికి మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితి రాకుండా చూసింది. మనందరి మీద బాధ్యత ఉంది. ఇది ఒక చర్చ కోసం కాదు, లేకపోతే ఒక వీడియో కోసం కాదు. మనందరం, మన ప్రభుత్వం, మన ప్రజలందరం కలిసి గోదావరి పరిరక్షణపై గళం విప్పాలని నేను కోరుకుంటున్నాను. Thank you. Me galidevara Thamesh.